ఏపీలో పెరిగిపోతున్న ఉష్ణోగ్రతలు, ఎండల తీవ్రత. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో నలభై డిగ్రీలు దాటేసిన ఉష్ణోగ్రతలు, సాధారణం కంటే రెండు మూడు డిగ్రీలు ఎక్కువ. ఈ వేసవిలో ఎండ తాకిడి ఎక్కువే అంటున్న వాతావరణ శాఖ. వేసవి తొలి రోజుల్లోనే రాష్ట్రంలో ఎండలు మండిపోతూ ఉన్నాయి. రోజు రోజుకి ఎండల తీవ్రత పెరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటల మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. నిన్నటి వరకు కూడా సో ఇలా మనం చూసుకుంటే ఇక నిన్నటి వరకు రెండు మూడు చోట్ల మాత్రమే నలభై డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు ఇప్పుడు నలభై మండలాల్లో అయితే దాటేసినాయి అనమాట. అనేక జిల్లాల్లో అటు ప్రకాశం జిల్లా కావచ్చు, అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ అనకాపల్లి జిల్లా కావచ్చు, ఇలా అనేక కొన్ని జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. అక్కడ భయంకరం. దాంతోపాటు ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలు అనకాపల్లి, పార్వతీపురం, ప్రకాశం, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, నంద్యాల, పల్నాడు జిల్లాలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉందన్నమాట. ఈ ఉష్ణోగ్రతలు ఏప్రిల్ రెండో వారం కల్లా మరింత పెరిగే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఉదయం పదకొండు తర్వాత సాయంత్రం నాలుగు తర్వాత మాత్రమే, అంటే ఉదయం పదకొండు తర్వాత నుంచి సాయంత్రం నాలుగు లోపు ఎవరు బయటకు అయితే వెళ్ళొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.